Purvi.
ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
Priya, Priyanka అంటే మీ ఇద్దరికి బాగా దిష్టి తగిలేసి అలా అయిపోతున్నాయా? లేకపోతే ఏంటి? అంటే నేను చూడంగా ఈ లాస్ట్ 1 ఇయర్‌లో చాలా చాలా దారుణాలు జరిగిపోయాయి కదా మీ ఫ్యామిలీలో.
అంటే
బాగా. బయట వాళ్ళది కాదు. ఇంట్లో వాళ్ళదే తగులుతాయి ఎక్కువ.
హ్మ్.
హ్మ్.
అంతే కదా!
నాకు తెలీదు. నువ్వు ఇంట్లో వాళ్ళదంటే మీరు ఎవరినన్నావు?
ఎవరైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడుని బయట వాళ్ళకి ఏం తెలుస్తది? మన మీద అయినా సరే ఏడవడానికి.
అవును.
అలాగని తెలిసినా తెలియకపోయినా సరే
మాక్సిమం ఏదన్నా సరే ఇంట్లో అది మాత్రం నిజమే.
హ్మ్.
అంతే.
ఇంట్లో వాళ్ళదే ఉంటది.
సో, ఇంకా ఏం చేయలేం.
ఇంట్లో వాళ్ళే అంటారు.
హ్మ్.
అన్నీ ఇంకా పట్టించుకొని కూర్చుంటే ముందుకు వెళ్ళం కాబట్టి.
హ్మ్.
అంతే, మనం ఒక ప్లాట్‌ఫార్మ్‌లో ఉన్నామంటే కామన్‌గా వస్తాయి.
<coughs>
హ్మ్.
మనం దాటుకొని ముందుకెళ్ళాలి. హీరోల ఆటలుగా వస్తాం మనం అంతా అక్కడ.
దాటుకొని వెళ్ళిపోవాలి. ఆ! ఆ!
హీరోల ఆళ్ళకే వస్తాం మనం అంతా అక్కడ.
వస్తాయి. అందరికొస్తాయి గానీ, మరీ ఎక్కువొచ్చేసినట్టున్నాయి ఈ
ఆ!
హ్మ్.
మధ్య ఘోరంగా.
హ్మ్. చాలా.
కొంచెం హ్యాపీగున్నా చూడలేరు జనాలు.
హ్మ్.
అంతే.
ప్రియాంకకి అదేంటి బ్రెస్ట్ ఇబ్బందొచ్చింది.
ఆ!
అది కూడా లాస్ట్ ఇయరే. కదా! లాస్ట్ ఇయరా? ఈ ఇయరా?
ఈ ఇయరే.
ఈ ఇయరే.
స్టార్టింగ్ జనవరిలో అయింది తనకి.
హ్మ్. మళ్ళీ వెంటనే ఆక్సిడెంట్ అయింది.
ఆ! ఆ!
హ్మ్.
మీరందరికీ అబ్బా! నేను ఆ వీడియో చూసినప్పుడు I was in shock. అసలు ఏమైంది సడెన్‌గా, నిన్నటి వరకు బాగుండే కదా!
అదేం చేయలేం.
అదింకా
అవ్వాలని రాసిపెట్టుంటే అయిపోయిందంతే. అది ఎక్కడో ఎంతవరకు అవ్వాల్సింది అలా తగ్గి
చాలా పెద్దదవ్వాల్సింది కానీ చాలా సేఫ్ అయ్యాం.
గూగుల్ అందులో సగం సగం గూగుల్ మ్యాప్ మనకు చాలా రాంగ్ చూపిస్తుంది. ఒక 80 km దగ్గర.
అదొక
గూగుల్ మ్యాప్ వల్ల రాంగ్ అయిపోయిందా?
ఆ! అది చూపించింది మనం డైరెక్ట్ శ్మశానంలోకి చూపించింది గూగుల్ మ్యాప్. శ్మశానంలోకెళ్ళిపోయాం మేము.
శ్మశానంలోకెళ్లారా?
అది మరి అంటే లొకేషన్ రాంగ్ చూపించింది.
హ్మ్.
దాని తర్వాత ఇంకా ఒకటి
హ్మ్.
హ్మ్.
ఎళ్ళాల్సిన డెస్టినేషన్‌కి ముందుగా అంతా కరెక్ట్‌గా ఉంటే కరెక్ట్‌గా వెళ్ళిపోయాము. అసలు మాకిది అవ్వకపోదును.
హ్మ్.
కానీ అది డెస్టినేషన్ రాంగ్ చూపించింది. చాలా అవర్స్ మాకు వేస్ట్.
హ్మ్. వేస్ట్. అక్కడే వేస్ట్.
ఎక్కడికో వెళ్ళిపోయాం. మళ్ళీ అక్కడి నుంచి బ్యాక్ అయ్యి ఇంకా మేము ముందుగా స్టార్ట్ అయినా సరే అంటే అంత అవర్స్ అయింది కాబట్టి ఇంకా అలా అలా
హ్మ్.
ఏదో, ఏదో అయ్యింది. ఇంకా అది గుర్తు చేసుకోవడం కూడా అస్సలు లేదు.
ఆ!
హ్మ్.
చాలా మా లైఫ్‌లోనే మర్చిపోలేని ఇవన్నీ.
హ్మ్. నాదైతే ఫస్ట్ యాక్సిడెంట్ అదే పెద్ద యాక్సిడెంట్ నాదైతే.
మీకు కూడా బాలేకుండా వచ్చింది కదా!
నాకు అంటే ఇక్కడ బెలూన్ ఉంటది కదా!
చాలా హ్మ్. హ్మ్.
Air bag.
అదొకటినా Steering ఒకటి తగిలేసింది దాని మీద.
Air balloon. హ్మ్.
కొంచెం ఎక్కడ తగిలితే అంత బ్రీతింగ్ అంతగా అందదు కదా!
అవును.
ఆ ఉన్న ఒక 1 డే అంతే.
కానీ అప్పటికి అంతే వన్ డేకి తనకైతే.
అంతే.
హ్మ్.
ముందు కూర్చుంది మేమిద్దరే.
ఓకే.
హ్మ్.
మీకు కూడా ఇక్కడ
ఆ! ఇప్పటికి ఉంటది.
హ్మ్. సీట్ బెల్టు ఇక్కడ ఇలా రఫ్ అయిపోయింది.
సీట్ బెల్ట్ వేసుకున్నా. తిను అప్పుడే జస్ట్ సీట్ బెల్ట్ తీసాడంట కాసేపు
హ్మ్.
సీట్ బెల్ట్ తీసాను అప్పుడే.
ముందే.
ఓహ్!
యాక్చువల్ సీట్ బెల్ట్ ఉంటే తనకి అంత
లేట్
ఆ!
తగలకపోదును.
అవ్వకపోదును.
ఓహో! మీరప్పుడే తీసారు.
ఆ!
అబ్బా!
ఆ లోపల మాత్రం నాకు ఎలాగనిపించిందంటే ఈ బోన్స్ ఇరిగిపోయినట్టు అనిపించింది.
హ్మ్.
అంతలాగా తగిలింది నాకైతే.
అబ్బా!
ఆ!
పెయిన్ మాత్రం ఉండేది ఒక 1 వీక్ వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా హాస్పిటల్‌లోనైతే స్కాన్ చేస్తారు కదా! అక్కడైతే అన్న నేను పడుకోలేను చంపేయండి అనేసానయితే.
అన్
అంత పెద్ద మాట అనేసాను.
అబ్బో! అంత పెయినొచ్చేసింది.
ఇలా వెనక్కి పడుకుందామంటే ఆ!
అబ్బా!
అంత పెయినొచ్చిద్ది. బ్రీతింగ్ అందేది కాదు.
హ్మ్.
అందులో ఆక్సిడెంట్ అయింది. సో, పానిక్‌గా గూడా ఉంటాం.
హ్మ్.
కొంచెం పానిక్ అయిపోతారు.
హ్మ్.
మీకు ఇలా ఇక్కడంతా తగిలింది.
హ్మ్. రఫ్ అయిపోయింది.
నాది చాలా అంటే లక్కీ అన్నమాట.
హ్మ్.
గట్టిగా డీప్‌గా కట్ అయ్యుంటే స్టిచెస్ పడుదును.
హ్మ్.
హ్మ్. స్టిచెస్ పడిపోయి.
హ్మ్. హ్మ్.
అలానే స్టిచెస్ కూడా వేయలేరు.
ఇది కూడా కొంచెం బాగా సెన్సిటివ్. అది కాకుండా దీనికి పైకుండదు.
అవును.
ఇంకా ఇలా కిందకుంటది కదా ఇది.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
ఫ్యాటీ.
కానీ స్టిచెస్ కూడా వేయలేరు కదా! ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉన్నాను.
హ్మ్.
అసల ఇంకేది చేయలేరు అప్పుడు.
హ్మ్.
అప్పుడు నాకు తగిలినా సరే నన్ను ఒక దగ్గర పెట్టేసారు. వీళ్ళందరికీ ఒక దగ్గర, నేను ఒక దగ్గర ఉన్నాను.
హ్మ్.
హ్మ్.
బాగా ఎవరికి వీళ్ళ డాడీకే.
అబ్బా!
చాలా గట్టిగా.
చాలా ఘోరంగా అయింది గదా!
చూడలేమింకా. ఆ టైంలో మనం చూడలేం మనిషిని.
హ్మ్. హ్మ్.
అంత దారుణంగా తగిలాయి. బాడీ మొత్తం మేజర్ డ్యామేజ్‌లే.
ప్రియాంకకి గట్టిగానే తగిలింది.
ఆ!
హ్మ్. హ్మ్.
ప్రియాంకకు పాపం ప్రతీదీ ఏదో ఒకటి గట్టిగా తగులుతది.
ఫేస్ మీదే తగులుతున్నాయి తనకి.
ఆ!
ఫేస్ మీద తగిలింది.
హ్మ్.
ఫేస్ మీద తగిలింది. మీరు ప్రెగ్నెంట్ గదా! ఆ టైంకి అసలా.
హ్మ్.
అసల అక్కడ డాక్టర్సే అన్నారు. ఇంత యాక్సిడెంట్ ఇంత పెద్ద యాక్సిడెంట్‌లోని కూడా సేఫ్‌గా ఉన్నదంటే చాలా లక్కీ అని చెప్పేసి.
హ్మ్.
హ్మ్. సీట్ బెల్ట్ పెట్టుకోవడం ఒక ప్లస్ పాయింట్ అయ్యుంటది ఆ టైంకి.
ఆ! అందులో నేను సీట్‌ని బ్యాక్ చేసి ఇలా పడుకున్నాననమాట. So, అందుకే నేను ముందుకు కూడా రాలేదు.
okay. హ్మ్.
హ్మ్.
అలానే ఉండిపోయాను.
హ్మ్.
అందుకే జస్ట్ ఇది ఇలా సీట్ పెట్టుకుంటాం కాబట్టి ఇది రఫ్ అయింది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా డీప్‌గా కూడా కట్ అవ్వలేదు నాకేదిని.
హ్మ్. అప్పుడు గూడా ఈ టైంలో గూడా వీడియోలు తీస్తారా ఎవరైనా?
హ్మ్.
యాక్సిడెంట్ అయితే వీడియోలు పెడతారా?
హ్మ్.
అన్న కామెంట్‌లొచ్చాయి.
కమెంట్స్ ఇంకా మంచివి వస్తాయి, చెడువి వస్తాయి. అన్నిటిని అయితే నేను
అవన్నీ పెద్ద పట్టించుకోకూడదు కదా!
మరి చాలా మంది ప్రేయర్ చేస్తున్నాం మేము.
చాలా నేనసల నెగెటివ్
హ్మ్.
హ్మ్.
కమెంట్ కొంత చూస్తే పాజిటివ్
హ్మ్.
పాజిటివ్ చాలా ఎక్కువొచ్చాయి.
ఇంతమంది ఉన్నారా అని
అవునవును. చాలా మంది మేము ప్రేయర్ చేస్తున్నాం అక్క మీ అందరి హెల్త్ బాగైపోవాలని.
చాలా, చాలా, చాలా మంది నిజంగానే అసలు వాళ్ళు అంతా మేము చాలా లక్కీ. అంతమంది మా కోసం ఉన్నారు అంటే.
హ్మ్. ఫర్ ఎ డే మేము భయపడ్డాం. <smacks lips> మీరు నాన్నకి సీరియస్ అయిపోతుంది. అది ఖర్చయిపోతుంది.
నేను అసల ఆ!
ఖర్చు చాలా అవుతుందనేసరికి.
అసలా ఏమంటారు? మా డ్యాడీకి బాలేనప్పుడు నాకు మొత్తం ప్రెగ్నెన్సీ నాది బానే ఉండేది.
హ్మ్.
బాలేదు, ఆపరేషన్స్ అవుతున్నాయి. అది సక్సెస్ అవుతదా?
కానీ ఆ టైంలో నాకు ఎక్కడ ఏడుపొచ్చిందంటే అందరూ బయటకొచ్చేసాం.
నార్మల్
అందరం బయటకొచ్చిన తర్వాత నేను అతని దగ్గరికెళ్ళిన తర్వాత ఇంకా అతను చూడగానే భయపడిపోయాను నేనైతే.
అబ్బా!
అందరూ అప్పుడు నాన్న అందరికి ఎలాగుందని అడిగా. అతను ఎలాగుందని అడగలే.
హ్మ్.
అందరికి ఎలాగుందని అడిగాడు. ఎందుకంటే అందులో కూడానా
అబ్బా! హ్మ్.
నార్మల్‌గా ఎవరంటే చూసుకుంటారు.
హ్మ్. మన గురించి మనం పట్టించుకుంటాం.
అతను మనకు ఆ!
ఆ టైంలో గూడా
ఆ! ఆ టైంలో కూడా.
అవును.
మిగతా వాళ్ళకెలా ఉంది?
మాటలు కూడా ఆడలేరు కదా! మరి ఇదంతా కట్ అయిపోయింది.
ఇది ఇక్కడి నుండి ఇక్కడి వరకు కట్ అయిపోయింది.
హ్మ్.
ఇదేమో ఇక్కడ చాలా లోపలికే డీప్.
అసలా, అసలు అతనికేం ఎలా తగిలాయి కూడా మా డ్యాడీకి ఎలా తగిలాయో తెలీదు.
అది తెలీదు. నా సైడ్
బ్యాక్‌లో ఉన్నారు గదా ఆయన?
బ్యాక్ ఉన్నారు.
నా సైడ్ ఉన్నోళ్ళందరిలో నేను సేఫ్ అయిపోయాను.
ఆ! ఓకే.
ప్రియాంకనా వాళ్ళ డ్యాడీకి తగిలేసింది.
తేజ వెనక డ్యాడీ, డ్యాడీ వెనక ప్రియాంక.
హ్మ్.
So, వీళ్ళిద్దరికి గట్టిగా తగిలాయి.
okay.
హ్మ్. వీళ్ళ డ్యాడీ హైట్ కదా!
హ్మ్.
హైట్ మీద చాలా ఎక్కువ తగిలేసింది. కానీ బాగా ఓవర్‌గా తగిలేసాయి.
ఇంకా ఎక్కువ. ఇట్లా గుద్దుకునిందేమో కదా!
చాలా అందరికీ జస్ట్ మైనర్‌గా చిన్న చిన్నగానే మా అంటే ఒక కొన్ని డేస్‌లో మేము రికవర్ అయిపోతాం
అదే తెలీదు. తగిలింది. హ్మ్.
హ్మ్. హ్మ్.
అన్నట్టే తగిలింది.
ఓకే.
డ్యాడీకి అలాగే తగిలుంటే అంటే ఇప్పుడు అయ్యింది అంటే యాక్సిడెంట్ ఎవరికీ దెబ్బలు తగలకుండా ఉండవు.
అతను హ్మ్.
అవును.
కామన్. ఇంక అంత తగిలుంటే బావుండనిపించింది. కానీ మరీ అంత అంటే
హ్మ్.
అవును. ఈ 2 లెగ్స్
అసలు మేము అన్ని తగిలాయా ఇంకా.
హ్మ్.
ఇదొకటి, ఇదొకటి బ్యాక్ ఈ మెడ దగ్గర ఉంటాయి కదా బోన్స్ అవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మా అక్క. మాకు ఇవన్నీ తగిలాయని తెలీదు. మాకు కళ్ళకి కనిపించిందప్పుడైతే లెగ్‌ని ఓన్లీ ఇదే అనుకున్నాం
హ్మ్.
ఇయో
మేము.
ఓకే.
అంతే.
హ్మ్. హ్మ్.
ఈ హాస్పిటల్‌కి వెళ్ళిన తర్వాత తెలిసే ఇన్ని తగిలాయని చెప్పి.
ఈ మక్క దగ్గర బాల్ ఉంటది కదా!
హ్మ్.
ఆ బాల్ ఇరిగిపోయింది.
అబ్బా!
సైడ్ అయింది.
ఏమన్నారు డాక్టర్స్ ఆ టైంకి?
డాక్టర్ ఫస్ట్ మాకు తెలీదు.
అక్కడ మేము ఖమ్మం దగ్గరగా చూపిచ్చాము.
ఖమ్మం హాస్పిటల్ ఉన్నప్పుడు
హ్మ్.
అక్కడైతే
అదేం చెక్ చేయలేదు. నార్మల్‌గా మన పార్సెల్‌కి వస్తాయి కదా అట్టలు.
హ్మ్. హ్మ్.
ఆ అట్టేసి పెట్టేసి కట్టేసారు అంతే.
అవునా?
ఏం చేయలేదు.
బాబోయ్!
ఓహ్!
అక్కడ హాస్పిటల్‌లో మాకు అక్కడ చాలా టార్చర్ అయింది.
అక్కడ. అక్కడ ఓన్లీ మాకు చెప్పింది ఈ లెగ్ ఇంజ్యూరీ ఒకటి, ఈ లిప్స్ ఒకటి, ఐబ్రోస్ అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడికొచ్చిన తర్వాత తెలిసింది మాకు. ఈ నక్క దగ్గర ఇదయింది, హిప్ ఇదయిందని చెప్పేసి.
మేము అదే రోజు వచ్చేసాం. ఎందుకంటే మా ఇంట్లోళ్ళన్నారు, ఖమ్మం దగ్గరొద్దు అంత ఆ!
హ్మ్. అంబులెన్స్‌లో వచ్చారా?
హ్మ్. అంబులెన్సే.
అక్కడొద్దు.
హ్మ్.
అంత కరెక్ట్‌గా మళ్ళీ ఉంటదో లేదో మనకు తెలీదు కదా! ఇక్కడికే తీసుకొచ్చేద్దాం అని చెప్పి మా మా రిలేటివ్స్ అందరూ వచ్చారు.
అంటే మనం మన ఊర్లో ఉంటేనే మనకేదన్నది అప్‌డేట్‌లో ఉంటది.
హ్మ్.
అక్కడ మనకి అక్కడ ఎవరు మనకు తెలీదు.
హ్మ్.
పైగా అప్‌డేట్‌లో మనకేముండదు.
అబ్బా! కానీ పెయిన్ అని ఏడుస్తుండేనా మీ డ్యాడీ అప్పుడు? అంత గట్టిగా తగిలాయి గదా!
అమ్మో!
ఆ!
నా పక్కనే ఉన్నారు. నాకు ఒకవైపు నుంచి టెన్షన్, భయము అన్నీ.
హ్మ్. ఇంటి పెద్దాయన.
నేను ఉండలేకపోయాను అసలు ఫస్ట్‌లే. ఆ పక్క అంటే పక్కన నేను తట్టుకోలేకపోయాను.
ఆ! హ్మ్.
నా వల్ల కాదు నేనిక్కడ ఉండలేను అని చెప్పేసి.
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసు. ఆ టైంలో నాకు ఆ కార్‌లోనే కార్ ఐటెమ్ ప్రతీది కూడా చాలా డేంజర్.
హ్మ్.
సీట్ బెల్ట్‌తో సహా.
అన్నీ డేంజర్ అనిపించింది.
ప్రతీది కూడా మనకు ప్రాణం మీదకొచ్చిందే కార్‌లో.
అబ్బా! ఎవరు ఎక్కువ ధైర్యంగున్నారు ఆ సిట్యుయేషన్‌లో?
మమ్మీ.
వీళ్ళ మమ్మీయే.
అవునా?
ఆ!
మీ డ్యాడీకి అంతయినా గూడా ధైర్యంగుండేనా?
ఆ! ఈ ఈ మీ అందరిని లేపింది ఆవిడే.
మా అందరిని.
నేనింత ఇంత చిన్న డోర్‌లో పడొచ్చేసాను నేను. నాకు మరి ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు ఇంకేం తెలీదు.
ఆ! ఆ! ఆ!
ఆ ఎలాగొచ్చానో కూడా నాకు తెలీదు. మరుసటి రోజు 2 డేస్ తర్వాత కార్ దగ్గరికెళ్తే డోర్ ఫుల్‌గా ఓపెన్ అవ్వలే.
హ్మ్.
ఇంతే ఓపెన్ అయింది.
అసలు ఆ టైంలో హాస్పిటల్‌కి ఎవరు తీసుకెళ్లారు?
మమ్మీ
నేనే ఫోను చేశాను హాస్పిటలోళ్ళకి, పోలీసుకి నేనే ఫోను చేశాను లేసి.
హ్మ్.
కానీ ఎవరిని ఎత్తలేకపోయాను. ఎందుకంటే వెయిట్ ఎత్తుదామంటే ఇక్కడ నొప్పి నాకు.
హ్మ్.
మొత్తం అందరిని తీసింది ఈవిడే.
ఓకే. మీ మమ్మీ ధైర్యంగా అందరిని
మమ్మీయే ఫస్ట్
అందరిని బయటికి
కార్‌లోంచి బయటికి లాగింది.
ఫస్ట్ నన్ను తీశారు.
తీసుకొచ్చింది.
హ్మ్.
దాని తర్వాత మా తమ్ముడు వెనక నుంచి ముందుకొస్తాడనమాట.
వాడైతే పానిక్ అయిపోయి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ లాగలేదు.
ఆడసల లెగలేదు.
ఎంత కొట్టినా లేవలేదాడు.
<gasps> వామ్మో!
అమ్మో!
కళ్ళనేది ఇలా మూసుకొని అలాగుండిపోయాయి.
అందరం మేము కాన్షియస్‌లో ఉన్నాం. శివ ఒక్కడే
హ్మ్. పడిపోయాడు.
హ్మ్.
పడిపోయి ఉన్నాడు.
మీ నాన్న మెలకువతోనే ఉండే.
ఆ!
ఆ! అన్ని దెబ్బల్లో కూడా డ్యాడీ అంటే లెగిసున్నారు.
మెలుకువలో ఉన్నాడు.
మమ్మీ అనుకుని లెగిసే ఉన్నారు కదా! అంటే మమ్మీ ఏమనుకున్నారు జస్ట్ నార్మల్‌గా ఇప్పుడు ఒక మదర్‌గా అయినా సరే నార్మల్‌గా పెద్దగా అయినా
హ్మ్. హ్మ్.
అదే కాకుండా మాకతను ఒక 10 మినిట్స్ కనిపించలేదు లోపల కారులోని.
ఏమనుకున్నారంటే
<gasps> అయ్యో!
ఆ! దాని తర్వాత అందరూ బయటకొచ్చిన తర్వాత
నాకంక అంత గుర్తులేదు గానీ అవన్నీని.
హ్మ్.
అప్పుడు అతనికి అతను బయటకొచ్చారు.
అవునా?
ఆ!
ఆ! మమ్మీ ఏమనుకున్నారంటే నేను బాగున్నాను.
హ్మ్.
నాకేం తగ్గలేదంటే మా అంటే చీకటి కదా!
హ్మ్. హ్మ్.
సో, మమ్మీకి తెలీదసలు డ్యాడీకి అంత దెబ్బలు తగిలుంటాయని గూడాని.
ఓకే.
ప్రసాద్ అంటే ఆ! అన్నారంట. ఆ!
ఆ!
అంటే అయితే బానే ఉంటదేమో అని చెప్పేసి మమ్మీ పిల్లలు మేము ఏమయ్యామని చెప్పేసి మమ్మీ ఫోకస్ అంతా నా మీద, తమ్ముడి మీద.
హ్మ్. హ్మ్.
ప్రియాంక దగ్గరికెళ్ళాలంటే భయమేసింది.
హ్మ్.
లైట్ ఫ్లాష్ ఏసినప్పటికి అది ఇలా చూస్తుంది.
హ్మ్. ఎంత బ్లడ్ ఇదంతానా?
అదంతా తెలిసి అప్పటికి దానికి ఇంకేం గుర్తులేవు. డ్యాడీకి అక్కడ గుర్తులేదు.
అబ్బా! ఆ!
తమ్ముడికి అక్కడ జరిగింది ఏది గుర్తులేదు.
హ్మ్.
ప్రియాంకకి గుర్తులేవు.
ఓకే.
హాస్పిటల్‌కి వచ్చిన తర్వాత వాళ్ళు గుర్తున్నాయి.
హుహు.
అంటే అప్పటికి వాళ్ళు ఆ! ఆ! యాక్సిడెంట్ అయిందా మనకి? మా డ్యాడీ అయితే ఏమైంది బుజ్జి? ఏమైంది బుజ్జి? ప్రియాంక కూడా, ప్రియాంకకైతే అసలు ఇంకా అదో దానిలో ఉండేది.
హ్మ్.
అమ్మో! ఆ మూమెంట్స్ అసలు నాకసలు గుర్తు చేసుకోవడం ఇష్టం లేదది.
ఎంత ఖర్చయింది ఆ హాస్పిటల్‌కి మొత్తం అప్పుడు?
అంతా మా అక్క వాళ్ళు అండ్ మా పెద్దమ్మ వాళ్ళు చూసుకున్నారు.
హ్మ్.
ఏంటి ఏ వచ్చినవైనా సరే, ఏం పెట్టుకోవాలన్నా సరే.
హ్మ్.
తర్వాత మా డ్యాడీ ఫ్యామిలీ ఇంకా సరిపోకపోతే మా డ్యాడీ ఫ్యామిలీ వాళ్ళు హెల్ప్ చేశారు.
ఓకే. యూట్యూబ్ ఫ్యామిలీ కూడా హెల్ప్ హెల్ప్ చేసినట్టున్నారు
ఆ!
హ్మ్.
కదా! ఆ టైం.
అదే కదా! మరి వీళ్ళు హెల్ప్ చేసింది మా అక్క వాళ్ళు చూసుకున్నారు.
ఆళ్ళు
హ్మ్.
ఇంకా ఇంకా ఏమైనా ఉంటది ఇంకా ఉండమని మా డ్యాడీ ఫ్యామిలీ వాళ్ళు చూసుకున్నారు.
ఎంత టైం పట్టింది రికవర్ అవ్వడానికి పూర్తిగా?
ఇంకా అవ్వలే.
ఇంకా మా మా ఫ్యామిలీ సైడ్ నుంచి కూడా
ఇంకా అవ్వలేదా?
ఆ!
ఇంకా టైం పడతది.
ఇంకా టైం పడతది.
ఎన్ని మంత్స్ అవుతుంది అది జరిగి?
4 మంత్స్ అయిపోతుంది.
4 మంత్స్ అయింది. ఇంకా రికవర్
ఇంకా అవ్వలేదు.
పర్లేదు.
అంటే ఇప్పుడు తన పనులు తను చేసుకుంటున్నారు.
డ్యాడీ అయిన రికవరీ చాలా పర్లేదు.
అవునా? ఇప్పుడు లేచి
కానీ వాకింగ్ అనేది కొంచెం కష్టం.
హ్మ్.
కర్ర పట్టుకొని నడుస్తున్నారా?
కర్ర కొంచెం ఇది కాదు.
హ్మ్. Okay.
Stick.
Stick.
ఆ!
Normal stick.
Single stick. Okay. అబ్బో!
పర్లేదు. అంటే యాక్చువల్లీ 6 మంత్స్ టైం పడతది. కానీ మా డ్యాడీ తన మీద ఫోకస్ ఎక్కువ పెట్టుకొని
హ్మ్.
హ్మ్. ఎక్కువ
హ్మ్.
ఫాస్ట్‌గానే రికవర్ అయ్యారు.
పెట్టుకున్నారు కాబట్టే ఫాస్ట్‌గా గ్రోత్ అయ్యారు.
ఆ ప్లేస్‌లో మేమైతే అవ్వలేము అస్సలు.
హ్మ్. ఎవరైనా ఉంటే అంత ఈజీ కాదు. హ్మ్.
హ్మ్. అవ్వలేం.
రికవర్ అనేది. చాలా
కష్టమే
4 మంత్స్‌లో
కష్టం.
అది.
పర్లేదు. లేచి నిలబడి అంటే తన పనులు తను చేసుకునేంత.
ఆ!
అవును. స్ట్రాంగ్ అతను.
గుర్తున్నాయా మొత్తం ఇప్పుడు? అంటే అక్కడ అలా <laughs> అంటే పెద్ద
ఆ! ఆ! మర్చిపోవడం ఏం లేదు. గుర్తుంది.
కానీ ఆ యాక్సిడెంట్ మూమెంట్స్ గుర్తులేవు.
పెద్ద హ్మ్.
హాస్పిటల్‌కెళ్ళిన తర్వాత నుంచే గుర్తున్నాయి.
హ్మ్. గుర్తుంది.
గుర్తున్నాయి. బట్ ఇప్పుడైతే ఫైన్.
హ్మ్. ఫైన్.
హ్మ్. అంతా కవరయింది.
మళ్ళీ చెకప్‌లు చేపిస్తూ ఉండాలా?
ఆ!
ఆ!
మరి చేయించాలన్నారు.
వెళ్తారు.
ఈ హిప్ ఒకటే ఉండిపోయింది ఇంకా అది.
హ్మ్.
ఆల్రెడీ అయ్యింది. సర్జరీ అయింది కానీ
హ్మ్.
అది ఏంటి?
మరి
ఎలా అనేది
అదే అందరూ అడుగుతున్నారు కదా! మీ నాన్నగారి హెల్త్ ఎలా ఉంది? హెల్త్ ఎలా ఉంది?
హ్మ్.
హ్మ్.
అని చెప్పేసి. పాపం వాళ్ళ కోసం ఒక చెప్పేసారనుకోండి ఇది
<giggles>
హ్మ్.
పరిస్థితి. అబ్బా! నేను మాట్లాడుతున్నాను కనిపించారు నాకు. వెళ్తారా? ఆ! ఓకే.
ఇంకా కుంటుతున్నారు కొంచెం కదా!
హ్మ్.
హ్మ్.
సెట్ అవ్వడానికి కొంచెం.
అది మెజర్‌మెంట్ చూస్తారు కదా! ఫస్ట్ అలా కాలు పెట్టి.
హ్మ్. హ్మ్.
అవి చూసారు గానీ బానే ఉందనుకున్నారు అలాగా.
హ్మ్.
అది తీసేసారు.
ఏదో వెయిట్ బ్యాగ్ ఏదో, ఏదో అన్నారు మాకింకా. నాకైతే తెలీదు.
ఓకే.
సో, దానివల్ల డిఫరెన్స్ వచ్చుంటది అని.
హ్మ్.
ఓహ్!
ఆ! సెట్ అయిపోద్దన్నారు.
సెట్ అవుద్ది కదా!
హ్మ్.
కొంచెం టైం పడతది.
టైం పడతది.
పర్లేదులే. ఆ మాత్రం చూసుకున్నానంటే దేవుడి దయ.
హ్మ్.
హ్మ్. అంతే.
హ్మ్.
అంత పెద్ద నుంచి ఇంతవరకు రావడం అంటే అది అస్సల not at all easy.
హ్మ్.
మేము నమ్మలేకపోతున్నాం అంత తొందరగా.
అదే చెప్తున్నా. మాకు ఎవరికి చెప్పినా సరే మీకు ఎంతవరకు ఎళ్ళాల్సింది ఇంతతో ఆగిపోయింది.
హ్మ్.
ఆ రాములవారు కాపాడేశారు సగం.
నిజంగా
ఎందుకంటే మాకు వే చూపించి శ్మశానంలో చూపించిందంటే మరి లేదు.
అమ్మో! ఎక్కడికో ఎళ్ళాల్సింది శ్మశానం.
ఆ! శ్మశానంలోకెళ్ళింది. అది ఎక్కడికి కోల్‌కత్తా హైవే అది.
హుహు. కాదు.
ఆ!
ఏమోలే ఏదో.
ఏమో నాకు గుర్తులేదే.
<laughs> హ్మ్.
అస్సలు గుర్తులేదు నాకవి.
పోన్లే ఎట్లయితే ఏంటి మొత్తానికి దాంట్లోంచి గండం గట్టెక్కి బయటపడ్డారు.
హుహు. మాకప్పటికి చాలా వరకు డౌటే.
హ్మ్.
ఎందుకంటే అంతా తుప్పలే అవన్నీనా అడవిలాగా ఉంది.
హ్మ్. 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 అమ్మో! ఇప్పుడు ప్రస్తుతానికి బానే ఉన్నారు గైస్. అందరూ బాగున్నారు. వాళ్ళ నాన్న సెట్ అయిపోయారు. ప్రెగ్నెంట్ లేడీగా ఉన్న మీరు ఫస్ట్ సేఫ్‌గా బయటపడ్డం.
స్కానింగ్‌కంతా ఎళ్ళినప్పుడు బానే ఉంది అన్నప్పటికి, వచ్చిన తర్వాత అప్పుడు నాకు చిన్న చిన్న మూమెంట్ తెలిసింది.
హ్మ్.
ఓకే.
సో, ప్రెగ్నెన్సీ జర్నీ ఎలా ఉండింది అసలు? ఈ 9 మంత్స్ ఆఫ్ జర్నీ ఎలా తీసుకున్నారు?
నాకు చాలా ఈజీగా అయిందనుకుంటున్నాను.
అయిపోయిందా? అవునా?
ఆ! ఆ! అస్సల నాకు ఎక్కడ ఎక్కువ ఇబ్బంది గానీ, అస్సలు నాకు అలాంటివి ఏటి జరగలేదు.
రోజు వామిటింగ్స్ అవుతా ఉండే. అవునా?
స్మెల్ పడకపోవడం కానీ,
అప్పుడప్పుడు.
హ్మ్.
ఏమీ లేవు. మహా అయితే
చాలా మంది అసలు మొత్తం రూమ్‌లోనే కూర్చుండిపోతారు. మాకు ఏది పడొద్దన్నారు, ఏది తినొద్దన్నారు, ఎక్కడికెళ్ళొద్దన్నారు.
ఆ!
ఊరికే వామిటింగ్స్ అవుతుంది.
ఎళ్ళొద్దన్నారు. వామిటింగ్స్ అసలు ఎక్కువ అవే అవుతాయని అది లేదు నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు స్టార్టింగ్ ఎప్పుడో ఒక 1, 2 టైమ్స్ అయింది.
హ్మ్.
డ్యాడీకి బాలేదన్నప్పుడు చాలా పానిక్ అయ్యాను.
హ్మ్.
పానిక్ అయ్యి అప్పుడు వామిటింగ్స్ ఒక్కరోజే చాలా ఎక్కువ వామిటింగ్స్ అయింది.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి కొంచెం లో బీపీ అయిపోయిందనమాట.
హ్మ్.
అప్పుడే ఇంక అప్పటి నుంచి కొంచెం లో బీపీ అనేది స్టార్ట్ అయింది.
హ్మ్.
హెవీ టెన్షన్ తీసుకున్నాను.
చెప్తాం. చెప్తాం అనేవాళ్ళు గుర్తుందో లేదో మీకు. సో, ఈ రోజైనా నాకు మీ లవ్ స్టోరీ చెప్పే టైం వచ్చిందని నేను అనుకుంటున్నాను.
గుర్తుంది.
మళ్ళీ మొహాలు చేసుకుంటారు.
నా మొహం చూస్తావేంటి?
<laughs> ఎలా స్టార్ట్ అయింది? ఎక్కడ స్టార్ట్ అయింది? ఎవరు స్టార్ట్ చేశారు?
నేనే.
అవునా?
హ్మ్.
హ్మ్.
అంటే హౌ?
ఎలా అంటే మా కజిన్ ఉంటారు.
Okay.
So, అలా నేను వాళ్ళ ఇంటికి ఎక్కువ ఎక్కువ అక్కడే ఉండేటాన్ని.
హ్మ్. హ్మ్.
సో, నార్మల్‌గా ఎళ్తూ ఉండేదాన్ని. హాలిడేస్ కజిన్ అంటే ఎవరు కాదు. మా సొంత మామయ్య వాళ్ళ కొడుకులు. So, వాళ్ళతో ఉంటే తిను అక్కడికొచ్చేవాడు.
okay.
ఎప్పుడో ఏదో టిఫిన్ మా మరిది తినికి ఫ్రెండ్ అనమాట.
హ్మ్. ఓకే.
వీళ్ళు మామయ్యోళ్ళ అబ్బాయి నా ఫ్రెండ్ అనమాట.
ఏదో టిఫిన్
హ్మ్.
వాళ్ళ మమ్మీకి ఆ టైంలో బాగోలేదంటే నేను టిఫిన్‌లు ఇచ్చాను మార్నింగు.
ఓకే.
ఆ టైంలో తిను కనిపించింది.
అంతే.
హ్మ్.
అలా, అలా మొదలైంది.
అలా కనిపిస్తే
మరి ఎవరికైనా అలాగే కదా!
ఎవరు తిను అని అడిగాడు.
ఓహ్! ఎవరినడిగారు? కజిన్‌ని.
ఆ!
మా కజిన్.
హ్మ్.
అడిగి అప్పుడే తర్వాతే మా ఇంటికి వాడితో వచ్చావు కదా!
అదే.
మేము మా ఇంటికెళ్ళిపోతే నేను నార్మల్‌గా ఇంక తర్వాత ఎక్కువ డేస్ కాదు కదా!
హ్మ్.
మహా అయితే 2, 3 డేస్‌కి వెళ్తాను.
హ్మ్.
మళ్ళా హాలిడేస్ అయిపోయాక వెళ్ళిపోయేదాన్ని.
ఆ తర్వాత వీళ్ళ ఫ్యామిలీలో ఎవరిదో రిలేటివ్స్‌లో ఫంక్షన్ అయితే మ్యారేజు దానికి కూడా ఎళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. ఆహా! వాళ్ళ రిలేటివ్స్ దానికి కూడా.
ఆ!
ఆ!
ఎళ్ళిపోయాను. తెలీదు మరి నాకెవరు తెలియకపోయినా సరే వీళ్ళ
ఆ!
నన్ను తీసుకెళ్ళు, నన్ను తీసుకెళ్ళు. నేనే వస్తా, నేనే వస్తాను అలా.
వీళ్ళకైతే నేనే ఎళ్ళిపోయాను. ఇంకా.
<laughs> హ్మ్.
ఇంకా అలా అలా
ఇంకా అలా.
అక్కడెళ్ళి మాట్లాడి, పరిచయం చేసుకొని హాయ్, నా పేరు
హ్మ్. ఆ!
అప్పుడు కలిసాం తప్ప తను ప్రపోజ్ చేసాడు తప్ప నేనేం యాక్సెప్ట్
తేజ. ఆ!
నేను
చేయలేదు.
ఆ రోజే ప్రపోజ్ చేసారా?
అహా! తిను.
ఒక్క కొన్ని డేస్ అంతే.
అవునా?
ఆ!
డేస్‌లోనే. చాలా ఇయర్స్ పట్టింది యాక్సెప్ట్ చేయడానికి.
యాక్సెప్ట్ చేయడానికి.
ఎవరు యాక్సెప్ట్ చేయడానికి?
ఇదేనా?
ఎందుకు? ఆ!
అంతే.
హ్మ్. <chuckles>
<laughs>
టైం తీసుకోవాలి కదా!
హ్మ్. ఇయర్సా?
ఇయర్స్.
హ్మ్.
పాపం వెయిట్ చేసారా మీరట్లే?
ఆ!
అంత సీరియస్‌గా ఏం వెయిట్ చేయలేదు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ! సర్లే.
ఆ!
మళ్ళీ మళ్ళీ తర్వాత వచ్చినప్పటికి అప్పుడు నేను ఓకే.
అంటే
ఓకే. Let's see చూద్దాం.
3 years అయితుంది కదా! అప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేసి?
ఆ! అంతే.
ఇప్పటికి 3 ఇయర్స్ అవుతుందా?
ఆ! అప్పుడు.
అప్పుడు 3 ఇయర్స్.
హ్మ్.
2 3, 2 ½ అనుకుంటా.
హ్మ్.
నేను మీదొక వీడియో చూసుంటా. దాంట్లో ఇంత చిన్న పిల్లల నుంచి మీరిలా
ఆ!
హ్మ్.
పెద్దవాళ్ళయ్యేదాకా ఒక మీ జర్నీ ఉంటది. ఎన్ని ఇయర్స్ అసలు ఆ లవ్ స్టోరీ అసలు మరీ చిన్న పిల్లల నిబ్బా నిబ్బిల్లాగా ఉన్న దగ్గర నుంచి.
ఆ చిన్న పిల్లప్పుడు తిను నాకు ప్రపోజ్ చేసాడంతే. అప్పుడు నాకు తిను జస్ట్ ఫ్రెండ్. Just
And just a friend.
అప్పుడు
friend. ఇష్టం ఉండేది. బట్ ఎందుకులే ఆ టైంకి వద్దులే.
ఆ! యాక్సెప్ట్ చేయలేదు.
కరెక్ట్ కాదు. ఆ!
హ్మ్.
టైం తీసుకోవాలి అని చెప్పి నేను
సో, ఎన్ని ఇయర్స్ ఆఫ్ లవ్ మీ ఇద్దరిది?
ఇప్పుడు ఈ నెక్స్ట్ ఇయర్ వస్తే 6 ఇయర్స్ అవుతుంది.
డేట్ మర్చిపోయారు గదా!
నేను డేట్ గుర్తుంచుకోలే. డేట్ గుర్తుంచుకున్నాం అనుకోండి కలిసి ఉండం. అలాంటివన్నీ నాకు అస్సలు నచ్చవు. అందుకే సరే చూద్దాం ఫస్ట్ కలిసుంటే అప్పుడు చూద్దాం ఇవన్నీని. నాకు మ్యారేజ్ డేట్ ఒకటే గుర్తుంచుకోవడం ఇష్టం.
మిగతా ఏం గుర్తులేవు.
ఆ! లవ్ ఎప్పుడు మనది ఈ డేట్‌కి మొత్తం 1 ఇయర్ అయింది. ఈ డేట్‌కి 2 ఇయర్స్ అయింది. అలా కాకుండా జస్ట్ నాకు ఆ ఇయర్ ఈ ఇయర్ నుంచి కాబట్టి ఈ ఇయర్‌తో నేను కౌంట్ చేసుకున్నాను.
హ్మ్. <clears throat> నార్మల్‌గా ప్రతి ఒక్కరు వన్ ఇయర్‌కి ఇయర్‌కి హ్మ్.
అది మేము ముందే అనుకున్నాం. అది మేము చేసుకోవద్దు.
హ్మ్. యానివర్సరీలు.
అలా అలాంటిదొద్దు.
హ్మ్.
ఓన్లీ మ్యారేజ్ యానివర్సరీలే సెలబ్రేట్ చేసుకుందాం అని.
హ్మ్.
లవ్ యానివర్సరీలొద్దు.
మీరు నార్మల్‌గా చూసినా సరే,
హ్మ్.
అలాంటివి సెలబ్రేట్ చేసుకుంటే
ఇవి ఈ ఫిబ్రవరి 2 సెకండేనా?
ఏది?
అదే.
అంటే ఏమంటారు? మంత్ గుర్తుంది. నాకు
హ్మ్.
కాదు.
ఎగ్జాక్ట్ డేట్ అయితే నాకు ఆ!
లవర్స్ డే ఉంటాయి కదా! డేకి, ఈ డేకి, ఈ డేకి.
Valentine's day.
Valentine's day.
<chuckles> అదే ఇది. నార్మల్‌గా అయితే యానివర్సరీలు గట్రా ఏమి ఉండవు.
ఆ!
అసలు
అంటే మేము <smacks lips> love start అయ్యి మనది ఇప్పుడు ఈ డేట్‌కి మనది 1 ఇయర్ అయింది. అది మేము సెలబ్రేట్ చేసుకోవద్దు అని నేనైతే అనుకున్నా పర్సనల్‌గా.
హ్మ్.
అందుకే నేను ఆ డేట్ గుర్తుంచుకోలేదు. యాక్సెప్ట్ చేసింది.
గుర్తుంచుకోలేదు. హుహు. యాక్చువల్
నార్మల్‌గా చెప్పాలంటే అవే మీరిందాకన్నట్టు నిబ్బి నివ్వగల్లే చేస్తారవి. నా దృష్టిలో అయితే నేను అదే అనుకుంటాను.
హ్మ్. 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 హ్మ్.
అంతే.
వద్దు. ఎందుకు అదేదో పెళ్లి డేటే గుర్తుంచుకుందాం అని చెప్పి ఆ డేటే
హ్మ్.
హ్మ్.
అనుకున్నాం. అదే గుర్తుంచుకునేలా పెళ్లి చేసుకున్నాం.
3 ఇయర్స్ తర్వాత యాక్సెప్ట్ చేసారా మీరు తన ప్రపోజల్?
హ్మ్.
2 ½ అనుకుంటా.
హ్మ్. 2, 2 ½.
హ్మ్. ఆ మధ్యలో ఇంటికొచ్చి తిరుగుతా ఉండేవాళ్ళా మీకోసం? అవునా?
తిరిగేట.
హ్మ్. ఆ!
<laughs>
ఇప్పుడు ఈ లాక్‌డౌన్ టైమ్‌లో మా ఇంటి సైడ్ వచ్చేసారు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత
ఆ! అప్పుడే. అప్పుడే మళ్ళీ అంటే ముందు కొంచెం మాట్లాడేదాన్ని. కానీ మరీ అంత కాదు.
హ్మ్.
ఆ! మరంతే.
అప్పుడు మళ్ళా మాట్లాడాం.
మాట్లాడారు.
హ్మ్.
యాహ్! ఇప్పుడు కూడా ఇంకా ఎందుకు దాచిపెడుతున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు.
<chuckles>
దేనికోసం? వై?
ఏం లేదు.
<laughs> పెళ్ళయిపోయింది.
ఏముంది?
బేబీ పుట్టేసాడు. అయినా కూడా ఇంకా లవ్ స్టోరీ చెప్పడానికి ఆలోచిస్తున్నారు మీరు.
చెప్తాం అది చాలా ఫేస్ చేసాం అన్నీని.
<chuckles>
అవునా?
ఎవరి పేరెంట్స్ ఒప్పేసుకుంటారు ఈజీగా?
హ్మ్.
ఎవరు ఒప్పుకోరు.
అస్సల.
కష్టమే. అంత ఈజీగా ఎందుకు ఒప్పుకుంటారు మంది?
మాకు ఒప్పుకున్న తర్వాత కూడా మేము చాలా మళ్ళా పెళ్ళికి మాకు అలానే బోలెడు కాన్సిక్యూషన్స్ చూస్తూనే వచ్చాం.
అందులో చాలా ఉంది. హ్మ్. చాలా.
సో, చాలా
అవునా?
హ్మ్.
హుహు. అంత ఈజీగా దేనికి ఒప్పుకోలేరు.
అంటే లవ్ అంత ఈజీ కాదు. ఆహా!
హ్మ్.
మేమిద్దరం స్ట్రాంగ్ ఉంటే అంత స్ట్రాంగ్ ఉంటది. ఎస్పెషల్లీ నేను స్ట్రాంగ్ ఉన్నాను కాబట్టి ఇంకొంచెం ఈజీ అయింది.
అంతే.
అంతేనా?
హ్మ్.
మరెప్పుడో ఏ ఏ ఏ లవ్‌లో అన్నా సరే అమ్మాయి స్ట్రాంగ్‌గా ఉంటేనే అది మ్యారేజ్ అవుతది. లేకపోతే అవ్వదు.
'లిటిల్ హార్ట్స్' మూవీలో డైలాగ్ ఉంటదిది.
అవునా?
<laughs> మీరు మూవీ చూడలేదా?
ఆ! చూసాను.
ఆ!
అంత గుర్తుంచుకోను నేను. మనకు ఫైటింగ్స్ ఉన్నవే. ఎక్కువ కాన్సంట్రేషన్.
యాక్షన్ మాత్రమే.
హ్మ్.
యాక్షన్.
హ్మ్.
నేను
మీ లవ్ జర్నీలో మీరు చేసిన ఒక బెస్ట్ థింగ్ ఏంటి మీకు గుర్తున్నది ఆయన చేసింది?
నా కోసమా?
ఆ!
నార్మల్‌గా తను చేసింది ఏదైనానా?
మీకోసం తను చేస్తే నార్మల్‌గా అయినా మీకు గుర్తున్నది.
ఏమీ చేయలేదనుకుంటా.
హ్మ్.
<laughs>
ఏమో నాకు తెలిసే వరకైతే, నేను చేసే వరకైతే ఆ వాలెంటైన్స్ డే ఒకటే అంతే.
హ్మ్.
ఇంతకు మించి ఇంక బెస్ట్ థింగ్ మరి బాగా
అహా! అలా అలా అడుగుతున్నారా?
హ్మ్.
గుర్తుంది ఇదైతే.
హ్మ్.
థింగ్స్ అంటే
హ్మ్. హ్మ్.
అన్నీ తను స్టార్టింగ్ అంతా బావుండేది.
స్టార్టింగ్ అదే ఏమనంటే నా మాట వినేవాడు కదా!
స్టార్టింగే అంతా బావుండేది.
అది.
<laughs>
అంతే.
అప్పుడసల తేజ అంటే అసలు తేజ అన్న మాట కూడా అనవసరం అంత
అంతే కదా! ఆహా! అదే.
హ్మ్.
బాగా వినేవాడు. లైక్ చాలా బావుండేదప్పుడు.
ఏం ఏం మారిపోయింది? ఏం బాలేదు ఇప్పుడు ఇందాక నుంచి మీరు
ఇప్పుడు ఒక్కటే మాటని 10 సార్లు చెప్పాలి నేను.
<laughs>
అప్పుడు వింటాడు. అప్పుడంత అవసరం లేదు. ఆ! నెమ్మదిగా మాట్లాడాడు మళ్ళాని ఏదో అమ్మాయిలాగా.
ఆ! స్టార్టింగ్‌లోనే స్లోగా మాట్లాడితే మాకు వినిపించట్లేదు స్లోగా మాట్లాడుతున్నావు.
స్లోగా మాట్లాడకన్నాను గానీ ఆ!
గట్టిగా మాట్లాడితే గట్టిగా మాట్లాడుతున్నావు అంటున్నారు.
స్లోగా మాట్లాడాను గానీ
హుహు.
ఆర్గ్యుమెంట్ చేయము. నేను నాకు అస్సలు ఆర్గ్యుమెంట్‌లో నేనసలు ఆర్గ్యుమెంట్ నాకు అవ్వకూడదు.
అది ఇప్పుడు
కానీ ఆర్గ్యుమెంట్ అయినా ఆర్గ్యుమెంట్‌లో నాకు పక్కోళ్ళు గెలిస్తే అస్సలు ఒప్పుకోను. అందులో నేను లవ్ చేసిన పర్సన్ అసలు గెలవకూడదు.
అది ఇప్పుడు నేను ఏదైనా గొడవలో గాని, ఏదైనా మాట్లాడినప్పుడు గాని అదిగో నేను మాట్లాడానంటే ఎక్కువ మాట్లాడుతున్నా, ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు.
నేనే అందులో నేను రైట్ ఉంటాను ఫస్ట్‌లీ.
మాట్లాడకుండా సైలెంట్‌గా ఉంటే నువ్వేం మాట్లాడట్లేదంట.
సమాధానం ఇవ్వకుండా ఉంటే ఎలా ఉంటుంది?
ఇలా మరి నేనేం చేయగలనప్పుడు? కొట్టేసి కదా!
<laughs>
<laughs> అమ్మాయిలు కొంచెం
బానే.
<chuckles> ఆ!
టఫ్ గదా!
చాలా.